హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము శంకర పార ఎలా చేయాలో చూద్దాము. హాట్ రెసిపీ అండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా కానీ, లంచ్ బాక్స్లో స్నాక్స్గా, స్నాక్స్ బాక్స్లో స్నాక్స్గా కానీ స్కూల్కి పెట్టి పంపించారంటే ఎంతో ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ ఇట్లా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతాయి. ఈ శంకర పార ఎలా చేయాలో చూద్దాము. రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను. రెండు కప్పులు మైదా పిండికి ఒక కప్పు బియ్య పిండి వేసుకొని ఇంకా రెండు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో వామ వేసుకోవాలండి. వామ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, హెల్త్కి మంచిది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? నేను రెండు టూ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. ఈ ఆప్షనల్ అండి మీకు ఇది నువ్వులు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. మీకు ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వామతోటి సరిపెట్టుకోవచ్చు. వామ అయితే కంపల్సరీ వేసుకోవాలి ఈ శంకరపారాలో. ఇంకా వామ, నువ్వులు నువ్వులు ఒక పిడికెడని వేసాను, మంచిగా కనిపించాలని. అలాగే రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంకా వీటిని అన్నిటిని కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి లేదా మనకు నూనె ఉంటే నూనెనైనా వేసుకోవచ్చు. నెయ్యి లేని చోట, నెయ్యి లేనప్పుడు నూనె వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే వాడుతున్నాను. ఇది హాఫ్ కప్పు నూనెనైనా వాడచ్చు. ఇలా బాగా నెయ్యి మొత్తం నెయ్యి మొత్తం ఈ పిండిలో కలిసేలా కలుపుకోవాలి. చూడండి, నేను చూపెట్టిన విధంగా బాగా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా కలపాలి. కలిపితేనే మనకు పిండి అనేది చాలా స్మూత్గా వస్తుంది. మనకు పారాలు కూడా శంకర శంకర పారాలు కూడా చాలా ఇలా నోట్లో వేసుకుంటే ఇలా చిటుక్కుమని కరిగిపోతాయి. అలా నూనె అయితే వేడి చేసుకొని పోసుకోవాలి. ఇక కరిగించిన నెయ్యి అయితే పోసాను నేను. ఇక పోసి బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనము చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలోనైతే బాగా కలుపుతున్నాను. వాటర్ ఎక్కువ కావద్దండి, వాటర్ ఎక్కువ అయితే మనకు పిండి అతుక్కోబోతుంది పారాలు చేసేటప్పుడు. ఓకేనా? చూడండి, ఇలా బాగా రెండు చేతుల్లో ఇలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నా నాలుగు ముద్దలుగా డివైడ్ అయితే చేశాను. ఇలా చేసుకొని ఇంకా చపాతీని అయితే ఒత్తుకోవాలి.
అడుగు భాగాన పిండి వేసుకొని పై భాగాన పిండి వేసుకొని చపాతీని అయితే చేస్తున్నాను. చూడండి, బాగా పల్చగా కాదు, బాగా మందంగా కాదు, నేను చూపెట్టిన విధంగానైతే చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంటుంది కదా, ఐదు రూపాయల బిల్ల, ఆ బిల్ల అంత లావు అయితే సరిపోతుంది. అంత లావు అంత మందంగా చేసుకొని వీటికి ఫోర్త్తో ఇలా హోల్స్ అయితే బాగా మీద మీద ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చేసుకున్నాక చాకుతో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మీకు స్క్వేర్ స్క్వేర్లో కావాలంటే స్క్వేర్లోనైనా కట్ చేయొచ్చు, డైమండ్లో కావాలంటే డైమండ్లోనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేయాలో చూడండి. ఇలా క్రాస్ కట్ చేయాలి. స్క్వేర్ కావాలనుకో స్ట్రైట్గా కట్ చేస్తే స్క్వేర్ వస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసి ఇలా పీసులు ఒక్కొక్కటిగానైతే డివైడ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసాను. ఇక ఒక్కొక్కటి అతుక్కోకుండా ఉండాలంటే కొంచెం మైదాపిండి చల్లుకుంటే మనకు ఆ పీసెస్ అస్సలు అతుక్కోవండి. ఇక స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకోవడానికి ఒక చిప్పునైతే వేసుకొని చూసాను, ఆయిల్ వేడైంది. వేడయ్యాక ఇంకా వీటిని ఇందులో వేసుకొని కలుపుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఓకేనా? ఇంకా వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కాకుండా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవడమే. ఇట్లా జాలి గరిటెలో తీసుకున్నాం అనుకో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే మనకు వెళ్ళిపోతుంది, చిప్స్కి అస్సలు పట్టదు. ఓకేనా? మిగిలినవి కూడా అలానే చేసుకుంటూ అలానే వేయించు మిగిలిన పిండి మొత్తం అలానే చేసుకొని వేయించు ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.